Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నెల ఇరవై ఆరున తిరువూరు పర్యటన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం, సీపీఐ బలపరిచిన ఇండియా కూటమి అభ్యర్థి లాంతాంతియ కుమారి మాట్లాడుతూ.
మీడియా సోదరులకి, వేదికను అలంకరించిన నా పార్టీ కార్యకర్తలకి, సిపిఎం వారికి, సిపిఎం వారికి, మా సోదరి మండలి జిల్లా కాంగ్రెస్, అలాగే మహిళా కాంగ్రెస్ అనసూయ గారికి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు ఇరవై ఆరో తారీఖున జరగనున్న షర్మిలమ్మ గారి అంటే పిసిసి ప్రెసిడెంట్ గారి ప్రోగ్రాంలో జనం అందరూ బేషరతుగా వచ్చి పాల్గొనాలని, ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని, ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాల్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని ఏ విధంగా మనము ఎండగట్టాలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో వారిచ్చే ఆదేశాలకు అనుగుణంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. షర్మిలమ్మ గారు ఇక్కడికి వస్తున్నారంటేనే చాలా గొప్ప విషయం. అది చా-, ఆవిడ కూడా పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మళ్ళీ ఆమె స్టేట్ టూర్ పెట్టుకున్నారు. కేవలం వైఎస్ఆర్సీపీ అరాచకాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి అరాచకాలు కానీ వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఆవిడ కూడా ఎదుర్కొంటున్నారు. మనం కూడా ఆవిడకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోయే విధంగా మనం ముందు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఎదుర్కొంటున్న సంక్షేమం ఆర్థిక సంక్షేమం మాత్రం సంక్షోభం మాత్రమే కాదు, పేద ప్రజలకు కూడా సంక్షోభ పరిస్థితి కూడా, జీవితాలు కూడా సంక్షోభంలో పడ్డాయి. క్రిస్టియన్స్కి ఇక్కడ రక్షణ లేదు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, మైనారిటీస్కి రక్షణ లేదు, ఎస్సీ ఎస్టీలు కూడా రక్షణ లేని విధంగా ఈ దేశంలో పరిపాలన సాగుతుంది. ఓ లౌకికవాద దేశాన్ని ఆర్ఎస్ఎస్ మతవాద దేశంగా మోడీ గారు దీన్ని మార్చేశారు. ఈ దేశ సంపదను కొల్లగొట్టి ఈ దేశంలో ఆర్థిక పరిస్థితిని భ్రష్టు పట్టించి కేవలం ఈ దేశాన్ని ఒక యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయే విధంగా మళ్ళా ఇప్పటి వరకు ఈ సామ్యవాద దేశాన్ని మరలా ఏకోన్మాద దేశంగా చేసే విధంగా, అంటే ఒక వ్యక్తి పరిపాలనలోకి తీసుకొచ్చే విధంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ గుండాలు చేస్తున్న ఈ యొక్క ప్రయత్నాన్ని, రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాన్ని ఖచ్చితంగా మనం ఎదురు, ఎదురు, ఎదుర్కొనాలి. మీకందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నా, షర్మిలమ్మ గారి ప్రోగ్రాం, షర్మిలమ్మ గారు కూడా ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు కోటేసినా, వైఎస్ఆర్సీపీ కోటేసినా, పవన్ కళ్యాణ్ కోటేసినా ముగ్గురు కూడా తీసుకెళ్ళిన ఓట్లు మోడీకి అప్పచెప్తారు. కనుక మోడీని గెలిపించే ప్రయత్నం చేయడం అంటే మన దేశాన్ని తప్పకుండా ఆర్థిక సంక్షోభంలో నెట్టివేయడమే. మన దేశం మళ్ళీ ఒక ఈస్ట్ ఇండియా కంపెనీలలోకి వెళ్ళిపోతుంది. కనుక మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మా ప్రోగ్రాంలన్నీ మీరు మీడియా మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్. ఏ పార్టీ అయినా అంటే మీరు ఓట్లు వేస్తారా మేము చేస్తామని కాదు. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీడియా తోడ్పాటు కావాలి. మొదటి నుంచి కూడా మేము మిమ్మల్ని రిక్వెస్ట్.